హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఇక్కడ ఈ చెత్త అంటే ఏందని చూస్తున్నారా? ఇక్కడ కిటికీ చూసారా? నాకైతే బట్టలు పెట్టుకోవడానికి అంత ఫెసిలిటీ లేదనమాట. ఇది రెంట్ హౌస్ కదా, మాకేమో బట్టలు ఏమో చాలా ఎక్కువ ఉంటాయి. నేను అన్ని డైలీ యూజ్ బట్టలన్నీ మా నలుగురి ఇక్కడ పెట్టుకుంటాను యార్లో క్లాత్ వేసుకొని. అసలు ఎన్ని బట్టలు అంటే మరీ దారుణంగా ఎలుకలన్నీ కొరికేయటం, వర్షం పడిందంటే వర్షం నీళ్ళన్నీ కిటికీల నుంచి ఇక్కడికి రావటం, చాలా అంటే చాలా బట్టలు పాడైపోయినాయి అన్నమాట. ఎన్ని బట్టలు అసలుకి. మా పాప చాలా ఇష్టపడి ఈ ప్యాంట్ తీసుకుంది, పటియాలా అని, ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడల్ అని చెప్పేసి. అసలు చూడండి ఎలుకలు ఎలా కొరికేసినాయి పాప. ఇక ఇవి అటు ఇటు కాకుండా మరీ సెంటర్లో కొరికేసినాయి. చూడండి ఎలా కొరికేసినాయో. ఇవి వేసుకోవడానికి కూడా పనికిరాదు. ఇంకా ప్రాణం అయితే ఉసూరుమంటుంది. ఈ బట్టలు ఇష్టపడి కొనుక్కున్నా కూడా ఇలా కొట్టేసి మనం కుట్టడానికి కూడా లేకుండా కొరికేసినాయి అన్నమాట. ఇంకేం చేస్తాం చెప్పండి. నాదొక డ్రెస్ కూడా కొరికింది. ఎండాకాలం కదా, మా ఊర్లో ఎలుకలన్నీ అసలు చాలా ఉంటాయి. ఇదిగోండి ఆ డ్రెస్ కూడా అసలు సైడ్న కుట్టు వేసుకోవడానికి కూడా ఖాళీ లేకుండా కొరికేసింది. సో ఎన్ని బట్టలు అంటే చాలా బట్టలు పాడైపోయినాయి అన్నమాట. ఎక్కడ పెడదామన్నా ఖాళీ లేదు. బీరువా అంతా కొత్త బట్టలు అన్నమాట. ఈ బీరువాలో ఈ యొక్క అర ఇచ్చారు మాకు. ఈ అర నిండా ఈ మా పాప కొన్ని కొత్త బట్టలు, కొన్ని బెడ్షీట్లు, నా కొన్ని శారీస్ అలా సర్దుకుంటాను. ఇంకా డైలీ యూజ్ బట్టలన్నీ బయటే పెట్టుకున్నాను. ఎక్కడ పెట్టాలన్నా ఖాళీ లేదన్నమాట. అసలు ఇవి ఇప్పుడు అన్నీ తీసాను, వర్షం బాగా పడుతుంది, మొత్తం తడిచిపోతాయి అని చెప్పేసి తీసాను ఇవన్నీ. ఇంకా మిషన్ గదిలో అరమర అయితే క్లీన్ చేస్తున్నాను, ఈ అరలో సర్దుదామని చెప్పేసి. ఇదిగోండి కొన్ని బట్టలు అయితే సర్దాను అరమర అంతా తీసి. ఇంకా పైన కొన్ని ఉన్నాయి. ఈ బట్టలన్నీ మాయే, నా ఓల్డ్ శారీస్, పిల్లలకి ఏమన్నా లాంగ్ ఫ్రాక్స్, మా చెల్లి వాళ్ళ పాప మా పాపకి ఏమన్నా కుడదామని చెప్పేసి తీసాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు తీసేస్తున్నాను. తీసి ముందు మా బట్టలు పెట్టుకున్నాము, తర్వాత ఇవన్నీ నేను ఇవి కుట్టిన బట్టలు అండి, మిషన్ దగ్గర వచ్చిన కుట్టిన బట్టలన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇవి కూడా క్లీన్ చేసేసి నీట్గా అన్నీ సర్దాలి. పిల్లల బుక్స్ ఇవన్నీ. అసలుకి 3 గదులు ఇల్లనే కానీ నాకు అంతా ఇరుగ్గానే ఉంటుంది. బయట చూడండి వర్షం ఎలా పడుతుందో. వర్షాకాలం వచ్చిందంటే అసలు కిటికీలో నుంచి జల్లు వచ్చేసిద్ది. ఆ జల్లు కారణంగా నాకు ముందు మిషన్లో అయితే చాలా నిమ్మ ఉంటాయి అన్నమాట. తుంపర్లన్నీ వచ్చి పడితే మనం కిటికీలు వేసినా కూడా చల్లగా అయిపోతాయి. ఇదిగోండి మిషన్లో నా కిటికీ అంటే ఉంటుంది కాబట్టి వీటిని కవర్ చేసుకోవడమే సరిపోద్ది, లేకపోతే తుప్పులాగా వచ్చేస్తాయి మిషన్లన్నీ. ఇదిగోండి ఈ మిషన్ కూడా క్లాత్ వేసి పెట్టుకొనే ఉండాలి ప్రతిసారి. ఇంకా నా హడావిడిలో నేను ఉంటే ఇంకా బ్లౌజులు ఇచ్చారనమాట. సాయంత్రం తిరుపతి వెళ్తున్నారంట. ఇంకా మా ఎదురుగా ఉంటారు కదా, మాతో పాటు రెంట్కు ఉండేవాళ్ళు, వాళ్ళైతే బ్లౌజ్ కుట్టివ్వమన్నారు. 2 లైనింగ్ బ్లౌజులు అనమాట. సాయంత్రం తిరుపతి వెళ్తున్నారంట. కానీ మాకైతే కరెంట్ లేదు. కరెంట్ ఎప్పుడు వచ్చిందో, నేను బట్టలు ఎప్పుడు సర్దాలో, ఇవి ఎప్పుడు కుట్టాలో నాకైతే అర్థం కావట్లేదు. ఒక్కోసారి అంతేనండి, అన్నీ అలానే జరుగుతాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటే తర్వాత కరెంట్ ఎప్పుడు వస్తే అప్పుడు కుడతాను. కరెంట్ లేకపోతే మనం చేయగలిగింది ఏం లేదు కదా. నేనైతే కాళ్ళతో తొక్కాలంటే చాలా కష్టం అన్నమాట. కాళ్ళతో తొక్కలేను నేనైతే. ఇవన్నీ ఒక అర ఖాళీ చేశాను కదా, ఇవన్నీ నేను నావన్నమాట, కుట్టుకోవాల్సిన బట్టలు ఇవన్నీ. ఈ శారీస్ అన్నీ ఎప్పుడో ఒకసారి తీసుకుంటూ ఉంటాను, సింపుల్గా బాగుంటాయి అని. అవి అయితే కుట్టకుండా పక్కన పెట్టేశారనమాట. అవన్నీ ఇప్పుడు ఎక్కడ సర్దాలో కూడా తెలియట్లేదు. ఇవన్నీ ఇప్పుడు అన్నీ ఎక్కడన్నా ఎలికలు కొరకని చోట జాగ్రత్తగా చూసి సర్దుకోవాలి అన్నీ కూడాను. ఇప్పుడు ఇవన్నీ సర్దుతూ ఉంటాను. కరెంట్ వచ్చిందో రాదు. పిల్లలు మట్టుకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. సర్దినాక మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను, చూడండి.
ఇంకా నేను అన్నీ సర్దుకొని ఇల్లంతా క్లీన్ చేసేసరికి 12 అయిపోయింది. ఇంకా మా వారు భోజనానికి వచ్చే టైం అయింది. పిల్లలు కూడా ఒకటి అయితే ఇంకా అన్నానికి ఉండలేరు కదా, అందుకని చెప్పేసి టక్కన పప్పు అయితే పెట్టేశాను. ఇదిగోండి తాలింపు వేస్తున్నాను. పనులు హడావిడిలో ఇప్పుడే ఇట్లా స్నానం చేసి వచ్చాను. పడిందా చేతి మీద? దూరం వెళ్ళు. పడిందా?
పర్లేదు.
దూరం ఉండాలి, చేతి మీద పడితే. 12:30 అయింది. ఇప్పుడే స్నానం చేశాను, టిఫిన్ కూడా తినలేదు ఇంకా. ఇల్లు క్లీన్ చేస్తా కూర్చున్నామంటే మనకి టైం కూడా తెలియదు అన్నమాట. ఇదిగోండి అన్నం అయితే వండేసాను. ఇంకా నెయ్యి తీసాను పప్పులోకి, ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసిన నెయ్యి అని అనమాట. కొంచెం కొంచెం ఇలా గిన్నెలోకి తీసి కరగబెట్టి పిల్లలకి వేస్తూ ఉంటాను. నిన్న టైట్గా పెట్టేసాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. కార పచ్చడి ఈ సంవత్సరం చేసిన పచ్చడి తిరగమాత అయితే వేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఇయ్యనండి, ఎందుకంటే ఒక పూటే కదా భోజనం, ఇంకా ఎక్కువ ఏం చేయలేదు. ఇదైతే సరిపోతుంది.
ఇంకా ఇవాళ శనివారం కదా, పొద్దున పూజ చేయడానికి అయితే కుదరలేదు. ఇంకా దేవుడికి పూలు పెట్టుకొని ఇలా దండం అయితే పెట్టుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేశాను. ఇదిగో మా వారు కూడా భోజనానికి వచ్చేసారు. ఏంటంట
అన్నీ ఒకేసారి.
ఆ కిటికీలు అంతా తీసేసాను. మొత్తం బ్లౌజ్ కటింగ్ వేస్తున్నాను. అంతా క్లీన్ చేసి ఎక్కడ కూడా ఉండాలి అంతా మొత్తం తీసేసాను. ఈ అలమారలో అంతా చూడండి ఇలా సర్దాను అనమాట బట్టలన్నీ. ఎంత డస్ట్ వచ్చిందంటే తీస్తే చూపిస్తా చూడండి. ఇగో అక్కడ పెట్టాను, 2-3 గోతాలు వచ్చినాయి, 2 బ్యాగులు వచ్చినాయి. అంత డస్ట్ వచ్చింది మన ఇంట్లో నుంచి చెత్త. ఏంది మీరు నా వెనకాల తిరుగుతున్నారు, రండి. ఇప్పుడు ఈ సాయంత్రానికల్లా ఇవ్వాలి, అర్జెంటుగా తిరుపతి వెళ్తున్నారంట. బ్లౌజ్ అయితే కటింగ్ వేసాను, మా వారు భోజనానికి వచ్చారనమాట. ఇంకా నేను కూడా తినలేదు కదా, తిని ఒకేసారి అప్పుడు కట్ చేస్తాను. ఏంది వర్షు?
మా అక్క ఇది
ఇదిగో ఉంది, రండి చేతులు కడుక్కొని రండి. మా పాప చూడండి, మా వారు వచ్చేసరికి భోజనం పెడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, భోజనం చేశారా అందరూ? ఈరోజు అయితే శనివారం కదా, పప్పు అయితే వండాను, టమాటా పప్పు అనమాట. ఇంకా మా ఇంట్లో ఈ సంవత్సరం చేసిన కారపచ్చడి తిరగమాత అయితే వేశాను. ఇంకా ఇంట్లో తయారు చేసిన నెయ్యి, ఇంకా వాటిలోకి ఇంట్లో మొన్న చెక్కలు చేసాం కదా అవి అయితే వేసుకోవడానికి, ఇంకా పెరుగు. పిల్లలు రెడీగా ఉండారు తినటానికి. కూర్చోండి. డాడీ ఏడ్రా? ఈయన మటుకు బాధగా ఉంటాడు. దమ్మా దా. ఏమైంది?
ఏంది ఎండకి వానకి అయ్యా
అయ్యా అమ్మ. సరే అయితే బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పింది.
ఇంకా పొద్దున అర్జెంటుగా ఇచ్చారు కదా బ్లౌజులు కుట్టమని, అవైతే నాకు పనిగాక సాయంత్రానికి ఇచ్చేయమన్నారు. ఉదయాన్నే ఇచ్చేసి ఇంకా పొద్దున ఇంట్లో పని అయిపోయి నేను భోజనం తిన్నాక, మధ్యాహ్నం అన్నం తిన్నాక 2 నుంచి స్టార్ట్ చేశాను అనమాట. 2 లైనింగ్ బ్లౌజులు ఇదిగోండి, 2 లైనింగ్ బ్లౌజులు కుట్టాను.
ఇవి రెండు కుట్టేసి రెండు చీరలకు ఫాల్స్ వేసాను. ఇప్పుడైతే పావుదొక్కు 4 అలా అవుతుంది. దాదాపు 2 గంటలు పట్టింది అనమాట. లైనింగ్ బ్లౌజులు కదా, ఇది కూడా కొంచెం పెద్ద సైజు బ్లౌజే అనమాట. ఇంకా కట్ చేసుకొని కుట్టేసరికి నాకు 2 గంటలు పట్టింది కటింగ్కి, స్టిచ్చింగ్కి. ఇంక ఇప్పుడైతే ఇవి హెమ్మింగ్ చేయాలి, సాయంత్రం కదా ఇవి ఇచ్చేయాలి. తిరుపతి వెళ్ళాల్సిన బ్లౌజులు అనమాట. వాళ్ళు అనుకోకుండా వెళ్తున్నారు, అందుకని కుట్టిచ్చేసేయమన్నారనమాట. పిల్లలైతే బయట ఆడుతున్నారు. ఇప్పుడైతే వర్షం అంతా తగ్గిపోయింది, బయట బాగానే ఎండగా ఉందన్నమాట. ఇప్పుడు హెమ్మింగ్ చేయాలి వీటిని. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది. బ్లౌజులు అయితే హెమ్మింగ్ చేసి ఇచ్చేసాను అనమాట, తీసుకువెళ్ళారు. ఇంకా ఇల్లంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని ఇంకా సాయంత్రం సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను. మా పాప స్నానం చేసి పెట్టేసింది. ఇంకా పొద్దున ధూపం అయితే వేయలేదన్నమాట, అందుకని ధూపం వేస్తున్నాను. ఇలా కొబ్బరి చిప్ప అయితే కాల్చి ధూపం అయితే వేస్తాము. ఇప్పుడు కట్టెల పొయ్యి పెట్టలేదు కదా, కట్టెల పొయ్యి ఫెసిలిటీ లేని వాళ్ళు ఇలా కొబ్బరి చిప్ప కాల్చేసి ఇలా ఏదన్నా పాతది పట్టుకునేది ఉంటుంది కదా, నా దగ్గర అయితే పాత కత్తెర ఉంది, దాంతో అయితే కాల్చేస్తున్నాను. ఇలా మొత్తం కాలిన తర్వాత నిప్పులు అయితే బాగా వస్తాయి. నిప్పులు వచ్చిన తర్వాత సాంబ్రాణి ధూపం వేసుకోవటమేనా. ఇలా సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లో చాలా మంచిదన్నమాట. వారానికి 2-3 సార్లు ఇలా వేస్తూ ఉంటాను. నిప్పులు వస్తాయి. కింద పడితే రావా. ఇదిగోండి కాలినాయి కదా, నిప్పులు అయితే వచ్చేసినాయి రెడీగా. తీసుకురమ్మా సాంబ్రాణివి. ఇంకా మా పాప పూజ చేసింది కదా, ఇప్పుడైతే సాంబ్రాణి వేపిస్తున్నాను. శనివారం రోజు కంపల్సరీగా సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిది. తీసి పట్టుకో.
కిందకి వెంకటేశ్వర స్వామికి ఎక్కువ. ఇల్లంతా చూపించరా ఇంత బయట. కంపల్సరీగా ఉదయం సాయంత్రం ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఒక పూటైనా ఇల్లంతా తుడుచుకోవాలన్నమాట. సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఇల్లు పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ. ఇక్కడ పెట్టు, వచ్చిందిగా. ఇంక వెయ్యొద్దులు, ఎక్కువ వేసేసాం.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకైతే అన్నం అయితే పెడుతున్నాను. ఇంకా నేను మిషన్ పెట్టలేదన్నమాట. ఇంకా ఉదయం 2 బ్లౌజులు కుట్టాను కదా. ఇంకా పిల్లలకి అన్నం తినిపించడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నలుగురు పిల్లలు ఉన్నారు కదా, ఇంకా కలిపేసి పిల్లలకి అన్నం పెడుతున్నాను. వాళ్ళు నేను పెడితే తినాలని వాళ్ళకి ఇష్టం అనమాట. అందుకని నాకు టైం దొరికినప్పుడల్లా కూర్చొని పెడతా ఉంటాను. నాకు టైం దొరకడమే తక్కువ. ప్లేట్లో వేసిస్తే వాళ్ళే తినేస్తారు. టైం దొరికిందంటే ఇంక ఇలా ముద్దలు చేసేసి పెడతా ఉంటాను. పాపం వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. హాలిడేస్లోనే వాళ్ళకి టైం ఉంటుంది. మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలంటే ఇప్పుడేనమాట. ఇంకా వాళ్ళకి గుర్తుగా ఉంటుంది, చిన్నప్పుడు మనం ఎలా అన్నం తినిపించాం, నలుగురిని కూర్చోబెట్టి మాటలు చెప్తా తినిపించాం అనేసి. ఇంకా అందుకని కూర్చోబెట్టి ఏ ఒక పిల్లలతో కబుర్లు చెప్తా జోకులు వేసుకుంటా పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు మా పిల్లలు అయితే కెమెరాకి ఓకే అనమాట. ఇంకా నేను వీడియో తీస్తుంటే మా చెల్లి వాళ్ళ పిల్లలే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని వాళ్ళని పెద్దగా వీడియో తీయను. ఇంకా పెట్టేసి మా వారు అయితే ఇంకా రాలేదన్నమాట. మాకైతే ఇవాళ శనివారం కదా, దోశలు అయితే వేశాను. ఇంకా మా పిల్లలకైతే పొద్దున్న ఉదయం చేసిన పప్పు ఉంది, నెయ్యి వేసి కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలకి ఎప్పుడన్నా లేదా మనం ఎప్పుడన్నా అన్నం తినేటప్పుడు కంపల్సరీగా బయట మూగజీవులు ఉంటాయి కదా, ఇంకా మాకైతే కుక్కలు చాలా ఉంటాయి. శనివారం రోజు కంపల్సరీగా భోజనం పెడతాను. ఆ రోజు అసలు పెట్టడం మర్చిపోయాను అనమాట. డైరెక్ట్గా ఇంట్లోకే వచ్చేసింది చూడండి. ఇంకా పిల్లలకి పెడతా వేసేసాను, తినేసినవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.